భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి ఓబీ కార్మికులు విధులు బహిష్కరించి నిరసనకు దిగారు. సింగరేణి ప్రైవేట్ సంస్థ కేఎల్పీ మహాలక్ష్మి ఓబీ కంపెనీలో పనిచేసే కార్మికులకు రెండు నెలల క్రితమే వేతనాలు పెంచాల్సి ఉండగా యాజమాన్యం ఇంతవరకు ఏ నిర్ణయం తీసుకోకుండా జాప్యం చేస్తోందన్నారు. కార్మికులకు అండగా ఉండాల్సిన యూనియన్లు యాజమాన్యతకు వత్తాసు పలుకుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. వాహనాల్లో అధిక లోడు వేసేందుకు పట్టీలు అమర్చడం వల్ల కార్మికులకు నడుం నొప్పులు వస్తున్నాయని, ప్రమాదం జరిగితే వైద్య సదుపాయం కూడా కల్పించకుండా కార్మికుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. యూనియన్లతో సంబంధం లేకుండా నేరుగా మాతోనే చర్చలు జరపాలంటూ ఓబీ కంపెనీ కార్మికులు డిమాండ్ చేశారు.